నువ్వు ప్రభు నమ్ముకున్నావా అయితే అనేకమైన సవాళ్ళు వస్తాయి కుటుంబంలో సవాళ్ళు వస్తాయి సమాజంలో సవాళ్ళు వస్తాయి నిన్ను అవమానపరిచే వాళ్ళు ఎక్కువ అవుతారు ఎందుకు అని అంటే సాతాను దేవుని బిడ్డలను హింసించటానికే చూస్తుంది ఆది నుండి దేవునితో ఎవరైతే కనెక్ట్ అవుతారో సాతానుకు నచ్చదు అప్పటి నుండేవాడు నీ మీద పగబట్టి నీ మీద ఒక సవాలును తీసుకుని వస్తాడు అయితే ప్రతిదానికి బదరకుండా నిలబడి ధైర్యంగా క్రీస్తునందు యథార్థమైన హృదయము కలిగి జీవించగలిగితే ఈ లోకములో ప్రతి సవాలును జయించగలిగితే చివరికి నీకు జరిగేది ఏంటో తెలుసా జీవ కిరీటం అది నీ హక్కుగా పొందుకుంటా అందుకే జయించువానికి జీవ కిరీటం ఉంది అని ప్రభు అన్నాడు నిలబడు శాతాన్ని ఎదిరించు తప్పకుండా జయ